ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ కీలకమైనటువంటి పదవి దక్కబోతోందా? మహానాడు తర్వాత నారా లోకేష్ గారు పార్టీ పగ్గాలను చేపట్టబోతున్నారా? పార్టీకి సుప్రీం పదవిలో నారా లోకేష్ గారిని మనం చూడబోతున్నామా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతోంది, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత విషయాల్లో ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జాతీయ స్థాయి రాజకీయాల్లో నారా లోకేష్ లాంటి ఒక లీడర్ అవసరం ఇప్పుడు ఉందని, నారా లోకేష్ గారు కూడా జాతీయ స్థాయి రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారు రానున్న రోజుల్లో అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఏం జరగబోతుంది?
ఇప్పుడు రీసెంట్గా ఆయన టూర్స్ కానీ ఆయన ఎవరెవరిని కలుస్తున్నారు అనేది కానీ మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఢిల్లీ స్థాయిలో ఆయన ఏదో చక్రం తిప్పబోతున్నారు అనేటువంటి అభిప్రాయం కొంతమందిలో కలుగుతుంది.
ఓకే.
సరే, అయినంత మాత్రాన ఆయన జాతీయ రాజకీయాలకు పోతారా, రాష్ట్ర రాజకీయాలను వదిలిపెట్టి అంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి నెక్స్ట్ ఎలక్షన్ నాటికి 8 years దాదాపు వస్తాయి. సో కాబట్టి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి ఖచ్చితంగా లోకేష్ గారి యొక్క అవసరం రాష్ట్రంలో అవసరం. కాకపోతే ఈ మధ్యకాలంలో ఆయన టూర్స్ అన్నీ కూడా ఎక్కువగా ఢిల్లీ మీద ఉన్నాయి. మనం అబ్జర్వ్ చేస్తే గత 2 నెలల నుంచి నాకు గుర్తున్నంత వరకు అమిత్ షా గారిని 2 సార్లు కలిశారు.
అవును.
అలాగే కేంద్ర మంత్రుల్ని దాదాపు 2-3 కేంద్ర మంత్రుల్ని ఆయన కలిశారు. కేంద్ర మంత్రులను కలవడానికే ఆయన ఢిల్లీ వెళ్ళారు. లేటెస్ట్గా తీసుకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిశారు. అది కూడా నరేంద్ర మోడీ గారిని ఎలా కలిశారు, ఆయన దాదాపు 2-3 సార్లు
ఆయనకై ఆయనే స్వయాన ఆహ్వానిస్తే
అప్పుడు వెళ్ళాడు. సో అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళన్నా ఈయన నాయకత్వాన్ని బలపరిచి వాళ్ళ వాళ్ళ అవసరానికి, రాజకీయ అవసరాలకు ఉపయోగించుకోవాలి అనేటువంటి యాంగిల్ వాళ్ళకు ఉండాలి. లేదు లోకేష్ గారే రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా కేంద్రంతో మనకు అవసరం కాబట్టి కేంద్రంతో లైజనింగ్ చేసుకుందాం అని వెళ్ళి ఉండాలి, ఢిల్లీతోటి డీల్స్ చేస్తుండాలి. జనరల్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జాతీయ లీడర్గా ఫోకస్ ఉంది ఆయనకి, దేశవ్యాప్తంగా ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇప్పుడు కాదు కదా, ఆయన ఎన్డీఏలో యూపీఏలో పనిచేశారు, నేషనల్ ఫ్రంట్లో పనిచేశారు అని ఆయన జాతీయ స్థాయిలో అందరికీ తెలిసినటువంటి నాయకుడు. ఆయన ఈ మధ్యకాలంలో ఢిల్లీ టూర్స్ తగ్గించుకొని లోకేష్ గారిని ఎందుకు పంపిస్తున్నారు అనేది ఒక చర్చ.
ఈ మధ్యకాలంలో ప్రతిదీ కూడా లోకేష్ గారి ద్వారానే చేస్తూ ఉన్నారు. ప్లస్ మీకు అమిత్ షా గారు కానీ లేదంటే నరేంద్ర మోడీ గారు కానీ లోకేష్ గారితో మీట్ కావడానికి వాళ్ళే ఇనిషియేటివ్ తీసుకొని రమ్మని చెప్పి అంటున్నారు.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల్లో మరి లోకేష్ గారి రోల్ ఏంటి అంటే దేశ స్థాయిలో కూడా ఈయనే ఇనిషియేటివ్గా తీసుకుంటారా అనేటువంటి చర్చ ఒకటి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు mahanadu జరగబోతుంది 27, 28, 29, అది కూడా కడపలో జరగబోతుంది. ఆ వేదిక మీద నుంచి ఆయనకేదో ఎవరు ఊహించినటువంటి పదవి ఏదో ఇస్తారు, పార్టీ పగ్గాలు అప్పచెప్తారు కంప్లీట్గా అని చెప్పి అంటున్నారు. ఆయనకి
అంటే అసలు సార్, మహానాడులో తెలుగుదేశం పార్టీ కొన్ని తీర్మానాలు చేస్తుంది. ఆ తీర్మానాల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నారా లోకేష్ గారి పేరుని ఖరారు చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వార్తలు ప్రచారం ఇప్పుడు తెర మీదకి వచ్చింది. నిజంగా నారా లోకేష్ గారిని గనక తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ప్రకటిస్తే మరి చంద్రబాబు గారి పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గౌరవ అధ్యక్షుడు ఉంటారు, ఏముంది ఒకవేళ ఇవ్వాలనుకుంటే. ఇప్పుడు ఆల్రెడీ పదవి ఉన్నా లేకపోయినా లోకేష్ గారు పార్టీలో పవర్ పాయింట్గా ఉన్నారు. అది ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా పార్టీని ఆయనే నడిపిస్తున్నారు. 2024 ఎన్నికల్లో ఆయన యువగళం పాదయాత్ర చేసి దాన్ని సక్సెస్ చేసినటువంటి క్రమంలో ఖచ్చితంగా ఆయన ఒక లీడర్గా ఎమర్జ్ అయ్యారు. సో గ్రాడ్యువల్గా ఒకే రోజు ఆయన ఇది రాజకీయాల్లో ఎమర్జ్ కాల. ఆయన కార్యకర్తల సమన్వయ కమిటీ కన్వీనర్గా ఎంటర్ అయ్యి కార్యకర్తల మనోభావాల్ని, కార్యకర్తల్ని ఒప్పించుకొని తన మన్నలను, వాళ్ళ మన్నలను పొందిన తర్వాత మంత్రి అయ్యారు. మంత్రి అయిన తర్వాత లీడర్స్ యొక్క సపోర్ట్ కూడా వచ్చింది తెలుగుదేశం పార్టీ లీడర్స్ నుంచి కూడా. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ లీడర్స్లో చాలామంది లోకేష్ నాయకత్వాన్ని కొన్ని కొన్ని ప్రైవేట్ సంభాషణలు వ్యతిరేకించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
కానీ ఇవాళ పరిస్థితి ఏంటి, 190 మంది యాక్సెప్ట్ చేస్తున్నారు సీనియర్స్ కూడా పార్టీలో. సో ఇక్కడ పబ్లిక్ యాక్సెప్టెన్సీ ఉందంటే యువగళం చెప్తుంది కదా, పబ్లిక్ యాక్సెప్టెన్సీ ఉంది, పబ్లిక్ యాక్సెప్టెన్సీ ఉంది కాబట్టి అది క్లిక్ అయింది, అది విజయవంతమైంది, దాని ఫలితాలను ఇప్పుడు 2024 ఎన్నికల్లో మనం చూసామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. అంటే ప్రజల మద్దతు కూడా ఉంది అనేటువంటి ఒపీనియన్కి వచ్చింది. సో అలాంటప్పుడు 2029 ఎన్నికలను లీడ్ చేయాలంటే మరి పూర్తి స్థాయి పగ్గాలు కనుక అప్పచెప్పకపోతే లోకేష్కి పార్టీ మీకు కొత్త వరవడితోటి వెళ్ళాలి కదా. అందులో ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ తోటి ఆయన కనెక్ట్ అయి ఉన్నాడు అనే భావంతో తెలుగుదేశం పార్టీ ఉంది. రీసెంట్గా జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో కూడా అదే అంశం మీద చర్చించుకున్నారని తెలుస్తుంది. సో చాలా యాక్టివ్ అవుతున్నారు. ఇప్పుడు ఆయన పదవి ఉన్నా లేకపోయినా సంస్థాగతంగా కానీ లేదంటే మంత్రిగా ఉంది, కానీ ఆయన ప్రభుత్వంలో పార్టీలో పవర్ ఉంది, పవర్ సెంట్రిక్గా ఆయన ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు పార్టీలో అయితే ఆయన తిరుగులేని నాయకుడిగా ఉన్నారు కదా. ఇప్పుడు మనకి క్యాబినెట్లో తీసుకున్న ఆయన సూచించినటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అలాగే రాజ్యసభలు కానీ, రాజ్యసభ కూడా రాజ్యసభ ఎంపిక కానీ, లేదంటే ఎమ్మెల్సీల ఎంపిక కానీ ఆయనకు సంబంధించినటువంటి టీంలో ఉండేటువంటి వాళ్ళు, లేదంటే ఆయన అంగీకారంతో నియమించినటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అలాగే రీసెంట్గా నియమించబడినటువంటి నామినేటెడ్ పోస్టులు కూడా మొత్తం ఆయన ఎంపిక ఎక్కువగానే ఉందని చెప్తున్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి వ్యతిరేకతలు కూడా ఏం లేవు కదా నామినేటెడ్ పోస్టులు అనౌన్స్ చేసినప్పుడు. గతంలో నామినేటెడ్ పోస్టులు అనౌన్స్ చేసినప్పుడు కానీ, ఎమ్మెల్సీ పదవులు అనౌన్స్ చేసినప్పుడు కానీ ఎంతో కొంత అలజడి ఉండేది పార్టీలో అంతర్గతంగా. కానీ ఇప్పుడు ఏం కనిపించట్లా. అంటే ప్రాపర్గా పార్టీని నడిపిస్తున్నారు అనేటువంటి భావం అయితే ఉంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను గమనించిన తర్వాత నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కూడా భవిష్యత్తు రాజకీయం దృష్ట్యా వాళ్ళ టార్గెట్ ఏంటి, కాంగ్రెస్ ముక్త భారత్. ఆ దిశగా వెళ్ళాలంటే కనుక దక్షిణ భారతదేశంలో ప్రాంతీయ పార్టీలతో కలిసి వాళ్ళు వెళ్ళాల్సిందే. సో ఆ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో లీడర్గా ఎమర్జ్ అవుతున్నారు కాబట్టి ఎన్డీఏ వైపు తిప్పుకోవడం దానికి ఎన్డీఏలో భాగస్వామ్యం కీలక భాగస్వామ్యంగా భవిష్యత్తులో కూడా కొనసాగేందుకు మరి లోకేష్ని వాళ్ళు దగ్గరకు తీసుకుని ఆయన నాయకత్వాన్ని కూడా బలపరచవచ్చు. ఇప్పుడు ఉన్నది ఏంది, డబుల్ ఇంజిన్ సర్కారు, ఎన్డీఏ ఇక్కడ రాష్ట్రంలో, దేశంలో కూడా ఎన్డీఏ. సో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మీరు గమనిస్తే కనుక 2014 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారికి లాస్ట్ 1.5 year అసలు అపాయింట్మెంట్ కూడా లేదు నరేంద్ర మోడీ గారి దగ్గర. అప్పుడు న్యూస్ కూడా అదే కదా, వాళ్ళిద్దరి మధ్య చాలా తేడా వచ్చింది, చాలా గ్యాప్ వచ్చింది అని.
సార్.
కానీ ఈసారి అలా లేదు. మీ ఈసారి పాలు నీళ్ళలో కలిసిపోయారు, విడదీయలేనటువంటి రిలేషన్స్ ఏర్పడుతున్నాయి. క్లియర్గా అర్థమవుతుంది కదా, ఫ్యామిలీ రిలేషన్స్ లాగా ఉంది అది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పిలిపించుకొని దేవాన్ష్ని కూర్చోబెట్టుకొని మాట్లాడటం అవన్నీ చూస్తే కనుక ఫ్యామిలీ రిలేషను, పొలిటికల్ రిలేషన్ కనుక ఫ్యామిలీ రిలేషన్ కూడా మెయింటైన్ చేసి మనమంతా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం అనే యాంగిల్లో పబ్లిక్లోకి ఒక మెసేజ్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని అంటే ఖచ్చితంగా లోకేష్ రాబోయేటువంటి రోజుల్లో ప్రాధాన్యత ఎన్డీఏలో కూడా ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఉండి ఉండొచ్చు వాళ్ళకి.
ఓకే.
సో రాష్ట్రంలో ఉండే పరిస్థితులు, దేశంలో ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు రాష్ట్రంలో అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని లీడ్ చేస్తారు ఆయన. రేపు మహానాడులో ఇప్పుడు ఇందాక మీరు ప్రస్తావించినట్టు జాతీయ అధ్యక్షుడు ఇచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు.
ఓకే. ఓకే. అంటే మహానాడులో తెలుగుదేశం పార్టీ కొన్ని తీర్మానాలు చేయబోతుంది.
వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది
అందులో ప్రధానంగా వచ్చేసి నారా లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ప్రకటించడం ఒక తీర్మానం అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అంటే అసలు దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు సంస్థాగతంగా అది వాళ్ళు ఇప్పుడు ఆయనకేమి పెద్ద అక్కడేమి అభ్యంతరం ఉండదు, దానికేమి చంద్రబాబు నాయుడు గారు గౌరవ అధ్యక్షుడు అవుతారు, ఏముంది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఒక ప్రపోజల్ ఉంది, అదేమో ఫెయిల్యూర్ పోస్ట్ అనేది ఒక సెంటిమెంట్ ఉంది, ఎందుకంటే తెలంగాణలో చూసాం కాబట్టి. సో కాబట్టి ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ కాదు, అధ్యక్షుడికి సమానమైనటువంటి పోస్ట్ ఏదో ఒకటి కావాలి అనేది ఒకటి ఉంది.
ఓకే.
సో దానికి సంబంధించి జాతీయ అధ్యక్ష పదవి ఇస్తారా, లేదంటే జనరల్ ఏదో ప్రెసిడెంట్ అదేది కూడా ఉంది, ఇది బాడీ జనరల్ ప్రెసిడెంట్ ఏదో సంథింగ్ ఏదో ఇంకొక పోస్ట్ ఏదో క్రియేట్ చేయాలనేది కూడా అనుకుంటున్నారు. ఒకవేళ జాతీయ అధ్యక్ష పదవి కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ నో అంటే దానికి సమాంతరమైనటువంటి ఒక పోస్ట్ కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు.
ఓకే.
సో కాబట్టి రాబోయే రోజుల్లో మీకు ఇదైతే పెద్ద ప్రాబ్లం ఉండదు ఇంటర్నల్గా పార్టీలో. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ముఖ్యమంత్రి కావాలి అంతే కదా, అల్టిమేట్ టార్గెట్ ఏంటి, ఆయన ముఖ్యమంత్రి కావాలి.
అవును.
ముఖ్యమంత్రి కావాలంటే ఎలా అవుతారు? ఖచ్చితంగా సెంట్రల్ సపోర్ట్ అయితే కావాలి కదా.
100%.
అందులో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి సపోర్ట్ లేకుండా అయితే ఇంపాసిబుల్ కదా, అయ్యే అవకాశం లేదు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నంత వరకు.
ఓకే.
సో వాళ్ళు
మొన్న ప్రధాని మోదీ గారితో నారా లోకేష్ గారు భేటీ అయినటువంటి నేపథ్యంలో ఆ భేటీలో కూడా ఈ అంశం చర్చకొచ్చి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు సార్?
అంటే నాకున్న ఇన్ఫర్మేషను లేదా నా కొలీగ్స్ నాకు ఢిల్లీ నుంచి కొంత ఇచ్చినటువంటి ఇన్పుట్స్ మేరకు రాష్ట్రంలో ఇప్పుడు లిక్కర్ స్కామ్ కానీ ల్యాండ్ స్కామ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. తర్వాత గతం తాలూకు కొన్ని కొన్ని కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద. సో ఆయన యాక్టివ్గా ఉంటే కనుక ఇండస్ట్రియలిస్టులు రావట్లేదు, రాష్ట్ర అభివృద్ధి జరగదు అనే ఒక ప్రజెంటేషన్ ఆయన ఇచ్చారని చెప్పి తెలుస్తుంది.
ఓకే.
నేను ఇంకొక పాయింట్ కూడా మెన్షన్ చేస్తాను, నాకున్నటువంటి information it may be wrong, but ఆయన ఒక గ్రాఫ్ చూపించారట.
Okay.
ఏంటి, 2019 నుంచి 2024 మధ్యలో ఈ లిక్కరు, కల్తీ లిక్కర్ తాగి ఎంతమంది చనిపోయారు, ఎంతమంది లివర్లు పాడైనాయి, ఎంతమంది కిడ్నీలు పోయినాయి, ఇది ఇంతకన్నా ప్రపంచంలో ఇంకా నేరం ఉందా అనే యాంగిల్లో ప్రజెంట్ చేశారు. కాబట్టి ఆయన తగిన శిక్ష వేయకపోతే కనుక రాష్ట్రం కూడా అభివృద్ధి చెందదు. మనం 2047 దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్లాలనుకుంటున్నాం కదా, అది జరగాలంటే కనుక ముందు ఎన్ని ఇలాంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం అరికట్టాలి, మనం ఈ రుగ్మతలకి చికిత్స చేయాలి అనేటువంటి యాంగిల్లో ప్రజెంట్ చేశారని తెలుస్తుంది.
Okay.
So దానికి సానుకూలంగా స్పందించాడు, అన్ని రకాలుగా నేనున్నాను, సపోర్ట్ చేస్తానని చెప్పి ఆయన నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చిందని చెప్పి తెలుస్తుంది.
Okay.
వాళ్ళిద్దరి మధ్య నడిచిన కాన్వర్జేషన్లో ఇంపార్టెంట్ పాయింట్ అది ఒకటి బయటకు వస్తుంది.
Okay.
So కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో ఆయన కీ రోల్ అయితే పోషించే అవకాశం ఉంది. ఆ పోస్ట్ ఏంటి అనేది ఏదైనా హై లెవెల్ పోస్టే ఉంటుంది. అది ఏ పోస్ట్ అనేది ప్రభుత్వంలో అయితే ఏదైనా చిన్న చిన్న అభ్యంతరాలు ఉండొచ్చు జనసేన లాంటి వాళ్ళకి, జనసేన పార్టీకి. ఎందుకంటే ఆల్రెడీ జనసేన పార్టీకి పిలిచి నరేంద్ర మోడీ గారు లేకపోతే అమిత్ షా గారు చెప్తే వాళ్ళు కూడా కాదనేది ఉండదు. పార్టీలో అయితే మీ జాతీయ అధ్యక్షుడైనా అదేం అబ్జెక్షన్ కాదు అనుకుంటున్నాను నేనైతే పార్టీలో.
Okay. Okay sir, thank you so much.
Thank you.